హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? మా పిల్లలు అయితే ఒక 2-3 రోజులు బట్టి ఎగ్ పఫ్స్ కావాలని చెప్పి అడుగుతున్నారనమాట. సరే బయట ఉన్నందుకు తేవడం అని చెప్పేసి నేనే చేశాను. ఒక 2 టైప్స్ అయితే చేశాను అనమాట. అంటే ఒకటి డీప్ ఫ్రై చేశాను, ఇంకొకటి ఓవెన్లో పెట్టాను, మిగిలిన వాటిని ఈ విధంగా లిమికిలు చేసేసాను. సరే ఇవన్నీ చేసిన తర్వాత కెచప్ మటుకు బయట నుంచి ఎందుకు తేవడం అని చెప్పేసి ఆ టమాటా కెచప్ కూడా ఇంట్లోనే చేసాను అనమాట. ఆల్రెడీ నేను పాత వీడియో అయితే ఒకటి చేశాను టమాటా కెచప్ ఎలా చేయాలని చెప్పి, కాకపోతే అది ఎంతమంది చూసారో తెలియదు కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ ఈ వీడియోతో పాటు మళ్ళీ ఇంకొకసారి చేసి చూపిస్తున్నాను. వీడియో అయితే ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం అయితే ముందుగా కొన్ని టమాటాలు అయితే తీసుకుంటున్నాను అనమాట. మనకి కెచప్ ఎంత కావాలనేది చూసి దాన్ని బట్టి టమాటాలు తీసుకోవాలి. సో నేను ఏదో ఒక బాటిల్ కెచప్ అయితే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొన్ని టమాటాలు తీసుకున్నాను. వీటిని అయితే కొంచెం పండుగా ఉన్న టమాటాలు తీసుకుంటే మనకి బాగుంటుంది అనమాట. దీన్ని ఒకటికి 4 ముక్కలు చేసుకొని పెట్టుకుంటున్నాను. మీరు ఈ విధంగా ముక్కలు చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా టమాటా కూడా ఉడికించేసుకోవచ్చు, మీ ఇష్టం అది. సో ఇవన్నీ కూడా ఈ విధంగా ముక్కలు చేసుకొని ఒక గిన్నె అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే చాలన్నమాట. జస్ట్ మనకి టమాటా ఉడకడం కోసం అని చెప్పేసి వాటర్ అనేది వేసుకుంటున్నాము కాబట్టి కొంచెం వాటర్ వేసేసుకొని దీన్ని అయితే కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టేసి మరిగించుకుంటున్నాను. అవసరమైతే చిన్న ఉప్పు కూడా వేసుకోండి, మీకు తొందరగా సాఫ్ట్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా చక్కగా మరిగిపోయిన తర్వాత దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వేడి మీద ఎప్పుడైనా మిక్సీ వేసామంటే కనుక మనకి ఆ ఆవిరంతా లోపల ఉండడం వల్ల ఒక్కసారిగా పైకి ఎగురుతుందనమాట, ఇల్లంతా కూడా టమాటా అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకోండి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఈ టమాటా కెచప్ అంతా కూడా అందులో వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలన్నమాట. అంటే మనం కొంచెం పలచగా ఉంది కదా వాటర్ వేయడం వల్ల, సో దీని అయితే కొంచెం దగ్గరికి మరిగించుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి మరుగుతుంది అనేటప్పుడు మనకి తేడా తెలుస్తుంది అనమాట. కొంచెం థిక్గా అవుతూ ఉంటుంది అనమాట కెచప్ అనేది. ఆ వాటర్ అంతా పైకి ఆవిరి ద్వారా వెళ్ళిపోయి మనకు థిక్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో మనం కొంచెం కారం అనమాట. నేను టమాటా కెచప్ అనేది తీపి, కారం, పులుపు అలా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి కొంచెం కారం, అలాగే ఒక 2-3 స్పూన్ల వరకు పంచదార అనమాట మనకి స్వీట్ తగ్గట్టు. అలాగే కొంచెం ఉప్పు అనమాట టేస్ట్ సరిపడినట్టు. నేను ఇంకొంచెం స్పైస్ కోసం అని చెప్పి కొంచెం మిరియాల పొడి అయితే వేసుకున్నాను. మీకు అవసరమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మనకేంటంటే ఇప్పుడు కెచప్ అంతా కూడా తీపి, పులుపు, కారం టేస్ట్ అయితే భలే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ వేసేసుకొని కొంచెం సేపు అయితే ఇంకా దగ్గరికి అవనిద్దాం. ఇదంతా అయిపోయిన తర్వాత చివరిగా అయితే నేను స్టవ్ ఆఫ్ చేసే ముందు లెమన్ కూడా వేసానండి. కాకపోతే అది వీడియో అనేది స్కిప్ అయిపోయింది. సో ఒక హాఫ్ లెమన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి, మీకు ఏది తక్కువ అనిపిస్తే అదైతే వేసుకోండి. ఇదైతే పూర్తిగా చల్లారిన తర్వాత మనకి ఇంత చిక్కగా అయిపోతుంది అనమాట. సో దాన్ని అయితే నేను ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనం ఈ పఫ్స్ కోసం చెప్పి పిండి అయితే కలుపుకోవడానికి అని చెప్పి ఒక గిన్నె తీసుకొని ఒక 2 కప్పుల వరకు పిండి అయితే వేసుకున్నాను. నేను గోధుమ పిండితో చేస్తానండి, మైదాతో కాదు. సో టేస్ట్ సరిపడినంత ఉప్పు, అలాగే ఒక 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నాను.
మీరు ఎగ్స్ మాకు వద్దండి ఈ బీటింగ్లో అనేవాళ్ళు స్కిప్ చేయొచ్చు, మీ ఇష్టం. నేనైతే టూ సాఫ్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఎగ్స్ అనేది వేసుకున్నాను అనమాట. మీరు ఎగ్స్ అనేది ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆ ప్లేస్లో మీరు కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఈ ఎగ్స్ అన్ని వేసేసుకొని ఉప్పు అన్ని వేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని చక్కగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. అదే మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ చాలా సాఫ్ట్గా తయారవ్వాలన్నమాట. మనకి ఆ పిండి అనేది ఎంత సాఫ్ట్గా ఉంటే మనకి ఆ చపాతీలు పాముకోవడానికి అంత వీలుగా ఉంటుందన్నమాట. సో దీన్ని అయితే చక్కగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపైతే ఇంకొక కడాయి పెట్టేసుకొని మనం దీన్ని అయితే ముందు దాంట్లోకి స్టఫింగ్కి కర్రీ అయితే చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా జీలకర్ర వేసుకుని ఫ్లేవర్ కోసం చెప్పి, ఆ తర్వాత ఉల్లిపాయలు అనమాట సన్నగా పొడవుగా కట్ చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగుంటుందన్నమాట. సో అందులో కొంచెం ఉప్పు వేసామంటే కనుక మనకి ఉల్లిపాయలు అనేది తొందరగా వేగిపోతాయి కదా. సో అందుకోసం చెప్పి కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని దీన్ని అయితే లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మనం వేయించుకోవాలన్నమాట. మరి హై ఫ్లేమ్లో పెట్టామంటే కనుక తొందరగా మాడిపోతాయి అనమాట. సో కొంచెం ఒక సగం వరకు వేగాయి అంటే కనుక ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. అది కాస్త వేగిపోయిన తర్వాత మనకి కారం ఎంత పడుతుందో అంత కారం, కొంచెం గరం మసాలా, ఇవి రెండు కూడా వేసేసుకొని ఒక్కసారి అయితే దగ్గరికి అయ్యే వరకు వేయించేసుకున్న తర్వాత అయితే కొంచెం వాటర్ వేస్తాను అనమాట. అంటే జస్ట్ అంటే ముద్దగా అవడం కోసం అన్నమాట. కూర పొడి పొడిగా కాకుండా కొంచెం ముద్దగా అవుతుంది కదా, అందుకే ఒక 2-3 స్పూన్ వరకు వాటర్ వేసుకొని దీన్ని అయితే కొంచెం దగ్గరికి అయిపోయే వరకు ఉంచేసుకొని చివరిగా టేస్ట్ సరిపోయి ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని చిన్న కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అండి. ఇదైతే పక్కన పెట్టేస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీని అయితే పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఎగ్స్ అనేవి ఉడకబెట్టేసుకుందాం. కర్రీలో మీరు కావాలంటే ఇంకా స్పైసెస్ ఏవైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇంతవరకే చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక 6 గుడ్లు అయితే తీసుకుంటున్నాను. అంటే 6 గుడ్లు అంటే మనకి 12 పఫ్స్ అయితే వస్తాయి అన్నమాట. అంటే మనిషికి 2 అనుకోవచ్చు, మీ ఇష్టం. ఒక 12 పఫ్ల వరకు వస్తాయి, ఎందుకంటే మనం ఎగ్స్ అనేవి మధ్య కట్ చేస్తాం కాబట్టి. దాన్ని అయితే కొంచెం ఉప్పు అనేది వేసేసి ఉడికించేసిన తర్వాత గుడ్లన్నీ చక్కగా ఒలిచేసుకుంటున్నాను అనమాట. మీరైతే ఈ ఎగ్ పఫ్స్ కానీ ఇలా చేసి పెట్టారంటే కనుక ఇంకా మీ పిల్లలైతే ఇంకా బయట నుండి తెచ్చుకుంటారని మాట అంటారనమాట. ఇంకెప్పుడు మిమ్మల్ని చేయమని అడుగుతూనే ఉంటారు. సో అంత టేస్టీగా అయితే ఉంటాయి. ఈ ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒలిచేసిన తర్వాత నేనైతే వీటిని సెంటర్కి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఎగ్ పఫ్స్కి జస్ట్ హాఫ్ అయితే సరిపోతుంది. సో నేనైతే 6 గుడ్లు తీసుకున్నాను కాబట్టి నాకైతే ఒక 12 అయితే వచ్చాయి అనమాట ఎగ్స్ అనేవి హాఫ్లు. సో నెక్స్ట్ వచ్చేసి దాన్ని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు పిండితో మనం చపాతీ లేయర్స్ అనేవి చేసుకోవాలన్నమాట. చూసారు కదా పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. అలా ఉంది కదా మన చేతికి అంటుకుంటుందేమో అస్సలు అనుకోవద్దు, అస్సలు చేతికి అంటుకోదు, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట అంతే. ఇప్పుడు దీన్ని అయితే మనకి ఎన్ని లేయర్స్ కావాలనేది చూసి దాన్ని బట్టి అన్ని ఉండలు అయితే చేసుకోవచ్చు అనమాట. నాకు తెలిసి ఒక 4 లేయర్స్ అయితే చపాతీకి అయితే నాకు సరిపోతుందన్నమాట. సో దాన్ని బట్టి నాకు ఉండలు ఎన్ని వస్తాయి చూసి దాన్ని బట్టి అన్ని లేయర్స్ అయితే నేను చేస్తానమాట.
అక్కడ పక్క నుంచి అయితే మా బుడ్డోడు అయితే నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పి వాడి పిండి అది ఇచ్చేస్తాను అనమాట. చేతికి అంటుకోకుండా మధ్య మధ్యలో నేను కొంచెం పిండి చేతికి రాసుకుంటూ ఉండలు తీస్తాను అనమాట. సో వాడు చూసి వాడు కూడా పిండి అనేది ఇచ్చేస్తున్నాడు, నేను చేస్తాను నేను ఇస్తాను అనుకుంటూ. పిల్లలు ఉన్నారంటే మరి కామనే కదండి ఇటువంటివన్నీ కూడా. సో వాడు ఉత్సాహం మీద వాడు చేస్తూ ఉన్నాడు. వాడికి అవి ఇవి ఇచ్చేసి మేమైతే నచ్చ చెప్పుకుంటూ ఉంటామన్నమాట. సో ఈ విధంగా మనకు కావాల్సిన లేయర్స్ అన్నీ కూడా నేనైతే చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా చేసిన తర్వాత వీటిని అయితే మనం ఇప్పుడు చపాతీల కింద పాముకోవాలన్నమాట. ఎంత పలచగా వీలైతే అంత పలచగా చపాతీలు అయితే చేసుకోవాలండి. ఇదే ప్రాసెస్ మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే మైదాని మ్యాక్సిమం వీలైనంత వరకు కూడా మైదాని అవాయిడ్ చేయడం చాలా మంచిదన్నమాట. కాబట్టి నేను మ్యాక్సిమం మైదాతో చేసినవి ఏవైనా సరే గోధుమ పిండితోనే చేస్తానండి. అలాగే పంచదారతో చేసి ఏవైనా సరే బెల్లంతో చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడో తప్పదు ఇది పంచదారతోనే బాగుంటుంది అంటేనే తప్ప మ్యాక్సిమం నేను ఆ ప్లేస్లో బెల్లం వాడడానికి ట్రై చేస్తాను. అదేవిధంగా ఇంకా మైదా అయితే సమస్య లేదు, ఇంట్లో అసలు మైదా అనేది ఎప్పటికీ మా ఇంట్లో ఉండదు, వాడడం కూడా. సో ఈ విధంగా నేనైతే చపాతీలన్నీ చేసేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఎన్ని కావాలంటే నేను రెడీ చేసుకున్న ఉండలు ఎన్నైతే ఉన్నాయో అవన్నిటికీ కూడా ఈ విధంగా చపాతీలు అయితే చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి చేసుకోవడం అయితే, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు వీడియో లైక్ చేశారంటే కనుక నా వీడియో 10 మందికి షేర్ అవుతుందన్నమాట. సో ఇక్కడ పేస్ట్ ఏంటి అంటే కనుక గోధుమ పిండిలోని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ కలిపేసి పెట్టుకున్నామంటే కనుక మనకి చపాతీకి చపాతీకి మధ్యలో రాసుకోవడానికి అనమాట. చపాతీలు మనకి అంటుకోకుండా ఉండడం కోసం అని చెప్పి ఈ విధంగా కొంచెం పేస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దాన్ని అయితే చపాతీకి రాసేసి చపాతీ మీద అది రాసి దానిపైన ఇంకొక చపాతీ పెట్టి మళ్ళీ దాని మీద కూడా ఇదే పద్ధతిలో ఆ పిండి అనేది రాసుకొని మళ్ళీ చపాతీకి పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీకు ఎలా వద్దు అనుకునే వాళ్ళు జస్ట్ ఆయిల్ అప్లై చేసి దాని మీద పిండి జల్లుకొని కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నాకైతే ఇలా కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా వేసుకున్నామంటే మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మొత్తం అన్ని కూడా నేను నీట్గా అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. అన్ని చపాతీలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర ఈక్వల్గా ఒకేలా చేసుకుంటే మనకి వేస్టేజ్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే నేను ఒక 4 లేయర్స్ అయితే వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్ని లేయర్స్ అయినా వేసుకోవచ్చు, మీకు ఎంత పొరలు కావాలి అనేది చూసి దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మొత్తం అన్ని వేసేసుకొని దీన్ని అయితే ఒక్కసారి మళ్ళీ చపాతీ కర్రతోని కొంచెం ప్రెస్ చేస్తూ పాముకోవాలన్నమాట. మరి ఎక్కువ కాదు, కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ పాముకుంటే కనుక మనం ఒకదానికొకటి విడిపోకుండా ఉంటాయి అన్నమాట నూనెలో వేసినప్పుడు. అది సైజు కూడా కొంచెం పెద్దది అవుతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం అన్ని పావిన తర్వాత దీన్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు పక్కల కూడా ఎడ్జెస్ అవి తీసేస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఈ పఫ్కి సైజ్ ఎలా కావాలనేది చూసి ఆ విధంగా ఎడ్జెస్ అవి కట్ చేసి మనకి కావాల్సిన సైజులో అయితే నేను తీసాను. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, సారీ. నేను మా బుడ్డుగడు అటు ఇటు తిరుగుతూ అది నొక్కేసాడు అనమాట. సో అదైతే కట్ అయిపోయింది. నేను మళ్ళీ నెక్స్ట్ చపాతీలు చేసిన దాంట్లో అయితే ఎలా కట్ చేసాను అనేది చూపిస్తున్నాను, అది కూడా చూడండి పూర్తిగా. సో మనకి సైజ్ ఎంత కావాలని చూసేసి ఆ సైజులో అయితే ఈ విధంగా కర్రీ పెట్టేసుకొని దానిపైన ఈ విధంగా ఎగ్ పెట్టేసుకొని ఆ చపాతీలు అనేవి నాలుగు పక్కల కూడా క్లోజ్ చేసేసుకోవడమే. మీకు నాలుగు పక్కల క్లోజ్ చేసుకుంటారు, రెండు పక్కల క్లోజ్ చేసుకుంటారు అనేది మీ ఇష్టం అన్నమాట. ఇదే విధంగా కూడా ఉంచేసుకోవచ్చు, కొంతమంది అయితే అలా ఉంచుకుంటారు కదా, కానీ నేనైతే నాలుగు పక్కల కూడా క్లోజ్ చేశాను. మధ్యలో మీకు ఒకవేళ ఎక్కడైనా ఊడుతుందని డౌట్ ఏమైనా ఉంటే కనుక చిన్న పిండి అయితే నూనెలో కలిపిన పిండి ఉంది కదా, దాన్ని అతికిచ్చేస్తే కనుక ఇవి ఊడిపోకుండా ఉంటాయి అనమాట. దీన్ని అయితే ఓవెన్లో పెడదామని చెప్పి అనుకుంటున్నాను. అందుకోసం పైన లైట్గా ఆయిల్ అయితే అప్లై చేస్తాను అనమాట. ఓవెన్లో పెడదామని చెప్పేసి కొన్ని ఓవెన్లో పెట్టాను. నెక్స్ట్ చేసినవి అయితే కొంచెం డీప్ ఫ్రై అయితే చేశాను అనమాట. రెండింటికి కూడా టేస్ట్ అయితే చాలా తేడా ఉందండి. రెండు అయితే ఒకలా లేవు. నాకైతే కొంచెం టేస్ట్ డిఫరెన్స్ అయితే తెలిసింది. మరి మీరైతే రెండిట్లో ఏది ఇష్టంగా తింటారనేది చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన లేయర్స్ అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే విధంగా వేసేసి చపాతీ చక్కగా స్ప్రెడ్ చేసేస్తున్నాను అనమాట. మరీ గట్టిగా పామకూడదు, కొంచెం లైట్గా ఒత్తుకుంటూ పాముకోవాలన్నమాట. సో వీటిని అయితే నేను నాలుగు పక్కల కూడా ఈ విధంగా కట్టర్తో నాలుగు పక్కల కట్ చేసేసి దీని అయితే చేసుకుంటున్నాను అనమాట. మనకి ఆ ఎడ్జెస్ అనేవి అస్సలు వేస్ట్ అవ్వండి. వాటితో నేనైతే లింకిలు చేసేసాను. మా బుడ్డుడికైతే భలే నచ్చాయి అనమాట. లింకిలు అనేది కూడా బాగా క్రిస్పీగా బాగా వచ్చాయి. సో వీటిని అయితే ఒక నాలుగు కింద కట్ చేసేసుకొని సేమ్ ఇందాక చూపించినట్టుగానే మధ్యలో కర్రీ పెట్టుకొని ఆ తర్వాత కొంచెం ఎగ్ పెట్టేసి దాన్ని అయితే క్లోజ్ చేసేసాను అనమాట. వీటిని అయితే కనుక నేను డీప్ ఫ్రై చేశానండి. భలే ఉన్నాయి అనమాట. నాకు ఓవెన్లో పెట్టేవి కన్నా ఈ డీప్ ఫ్రై చేసినవి నాకు బాగా నచ్చేయండి. ఎందుకంటే చాలా బాగా పొరలు పొరలుగా క్రిస్పీగా బాగా వచ్చాయి అనమాట. సో కొంతమంది అయితే కర్రీ బయటకు వచ్చేస్తుందని చెప్పేసి ఈ విధంగా ఒక లేయర్ కూడా అంటించేస్తారు కదా, నేనైతే అలా అంటించలేదు. కాకపోతే ఇది ఒకసారి మీకు అలా కూడా చూపిద్దామని చెప్పేసి అలా కూడా ఒకసారి అంటించి చూపించాను అనమాట. సో ఇదే విధంగా నాలుగు కూడా నేను చేసేసుకొని నేనైతే డీప్ ఫ్రై చేసేస్తాను. నెక్స్ట్ వచ్చినవి అయితే ఈ విధంగా లింకిల కింద అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. చాలామంది పిల్లలు అంటే పిల్లలు కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇవి ఎక్కువగా ఇష్టంగా తినడానికి ఇష్టపడతారు కదా. సో మా ఇంట్లో కూడా అవి చాలా ఇష్టంగా తింటారండి. సో ఈ వీటిని అయితే కొంచెం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టామంటే కనుక మనకి తొందరగా మాడిపోద్ది అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పొరల వరకు కూడా బాగా వేగుతాయి అనమాట. అటు ఇటు తిప్పుకుంటూ వీటిని అయితే లో ఫ్లేమ్లో చక్కగా వేయించేసుకున్నాను.
నేను వీడియో ఇదంతా చేశాను కానీ లాస్ట్లో ఇది కట్ చేసి పెట్టడం అనేది మటుకు మర్చిపోయానండి. ఇవి అవగానే వేడి వేడి మీద మా ఇంట్లో వాళ్ళందరూ కూడా గబగబా తినేసారన్నమాట, టేస్ట్ బాగున్నాయని చెప్పేసి. సో నేను ఇంకా వీడియో పూర్తి చేసే వరకు ఉంచలేదు. సో మొత్తానికైతే ఈ విధంగా అన్నీ వేయించేసుకుంటున్నాను అనమాట. నేను చిన్న కళాయి పెట్టేసి ఒక్కొక్కటిగానే వేయిస్తున్నాను, బాగా వేగుతాయి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా. ఒకసారి వేయించి నూనె మళ్ళీ ఇంకొకసారి వాడాలంటే నాకు అంతగా ఇష్టం ఉండదు అనమాట. అందుకోసం ఆయిల్ వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా అయితే చేశానమాట. సో ఆ తర్వాత ఆ నాలుగు వేపేసిన తర్వాత అయితే ఈ విధంగా లిమ్కీలు కూడా వేయించేసుకొని మా బుడ్డోడికి అయితే ఇచ్చానమాట. మా బుడ్డోడి రియాక్షన్ చూడండి ఎంత బాగుంటుంది, వాడికైతే చాలా ఇష్టం అనమాట ఇవి. ఎప్పుడైనా చపాతీలు చేసినా సరే లాస్ట్లో పిండిగానే కొంచెం మిగిలిందంటే కనుక వాడికి ఈ విధంగా చేసి ఇచ్చేస్తాను అనమాట. వాడు ఇష్టంగా తినేస్తూ ఉంటాడు. సో మొత్తం అంటే ఇవన్నీ కూడా ఈ విధంగా అయితే వేయించేసాను చూడండి.
ఏంటవి? లిమ్కి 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 అను లిమ్కి. ఆ ఆ ఆ.
మొత్తానికి అయితే ఓవెన్లో చేసినవండి ఇవి. ఓవెన్లో చేసినవి అయితే చూడడానికి అయితే భలే ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా వచ్చి, కాకపోతే లేయర్స్ అనేది రాలేదన్నమాట. కానీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన మటుకు చాలా బాగా లేయర్ లేయర్గా వచ్చాయి అనమాట. సో మీరు రెండిట్లో ఏది ఇష్టంగా తింటారో కామెంట్ చేయండి. మిగిలిన కూడా లిమ్కీలు అయితే వేయించేసాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. నమస్తే, బాయ్.